స్నాక్స్కి స్వీట్ చిప్స్ అయిపోయాయని ravvaladdu చేశానండి. సాటర్డే ఆఫ్టర్నూన్ చేస్తే మండే ఆఫ్టర్నూన్ కల్లా మొత్తం ఊదేశారండి. ఇంకెందుకులేండి, నా స్టైల్ ravvaladdu ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక పాన్లో ఒక పావు కప్పు నెయ్యి వేసి అందులో బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ తీసేసి అదే నెయ్యిలో 2 కప్స్ రవ్వ, 1 కప్పు పచ్చి కొబ్బరి వేసి 20 మినిట్స్ లో ఫ్లేమ్లో వేయించుకోండి. 20 మినిట్స్కి లైట్ గోల్డ్ కలర్ వచ్చి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు ఆ రవ్వ తీసేసి అదే పాన్లో 1.5 కప్పు పంచదార, 1 కప్పు వాటర్ వేసి ఒక లేత తీగ పాకం రానివ్వండి. పంచదార ఎప్పుడు రవ్వ అండ్ కొబ్బరికి హాఫ్ వేసుకోవాలండి. అప్పుడు స్వీట్ కరెక్ట్గా సరిపోద్దండి. లైట్గా తీగపాకం రాగానే వేయించిన రవ్వ, ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేయండి. 5 మినిట్స్కి ఈ పాకం రవ్వకి డ్రై ఫ్రూట్స్కి బాగా పట్టి కొంచెం డ్రై అవ్వడం స్టార్ట్ అవుద్దండి. అప్పుడు వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత రవ్వ కొంచెం వేడిగా ఉంటుందండి. అప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకుని లడ్డూలు చుట్టుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చుట్టుకుంటే లోపల సాఫ్ట్గా అండ్ లడ్డూలు ఈజీగా అవుతాయండి. ఈ క్వాంటిటీకి నాకు 22 లడ్డూలు అయ్యాయండి.